మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద తేడా లేదు, ప్రతి అంశంలో కొత్తదనం కోరుకుంటూ ఉన్నారు. డ్రెస్ సెన్స్ అంటే బట్టలు ధరించే విషయంలో మాత్రం ఇది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దాదాపు నాలుగు దశాబ్దాల క్రితం mangalagiri ప్రాంతంలో టైలర్లందరికీ పండుగ దినాలు వస్తే మాత్రం చేతి నిండా పని కనిపిస్తూ ఉండేది. కారణం ప్రతి ఒక్కరూ కుట్టిన బట్టలు మాత్రమే ధరిస్తూ ఉండేవాళ్ళు. కానీ నలభై సంవత్సరాల క్రితం mangalagiri ప్రాంతం ప్రజానీకానికి కొత్తదనం చేకూర్చాలంటే ఆలోచనతోనే స్థానిక వ్యాపారస్తులు సంకా బాలాజీ గుప్తా గారు మమ్మీ డాడీ అనే పేరుతో రెడీమేడ్ షాప్ను ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం ఒక షాప్తో ప్రారంభమైనటువంటి ఈ రెడీమేడ్ వ్యాపారం నేడు అంచెలంచెలుగా ఎదిగి ఒకటి కాదు రెండు కాదు దాదాపు వంద నుంచి నూట పాతిక వరకు ఒక మెయిన్ బజార్లోనే ఈ రెడీమేడ్ షాపులు వెలిసాయి. అయితే పోటీ ప్రపంచం, అన్ని రంగాల్లో ఉన్నటువంటి పోటీ ప్రపంచం కూడా ఈ రెడీమేడ్ షాపుల్లో కూడా పోటీ పెరిగిందంటున్నారు స్థానిక వ్యాపారస్తులు. అసలు mangalagiri ప్రాంతంలో ఈ రెడీమేడ్ వ్యాపార వ్యవస్థ అనేటువంటి ఎట్లా ప్రారంభమైంది, అప్పట్లో ఎలా ఉందనే అంశంపై స్థానిక వ్యాపారస్తులు సంకా బాలాజీ గుప్తా గారు స్పష్టత ఇచ్చారు. సంక్రాంతి కావచ్చు, కొత్త సంవత్సరం కావచ్చు, ఏదైనా పండుగలు అంటే అందరికీ గుర్తొచ్చేది బట్టల షాపులు. అది మామూలు బట్టలైనా రెడీమేడ్ షాపులు. అసలు mangalagiriలో రెడీమేడ్ బట్టల ప్రస్తావన అనేటువంటిది మీతోనే మొదలైందని చాలామంది చెప్తున్నారు. ఏంటండి దాని చరిత్ర ఏంటి అసలు?
చేసాం. రెడీమేడ్ షాపు అప్పుడు ఒకటే షాప్ ఉండేది, పైన ఓపెన్ చేసాం. గురువారం గురువారం బాగుండేది, కొద్దిగా రెండు రోజులు <clears throat> బాగుండేది వ్యాపారం. తర్వాత క్రిస్మస్ కానీ ఏదైనా పండగలకి బ్రహ్మాండంగా ఉండేది వ్యాపారం. దాదాపు ఇరవై ముప్పై వేలు అమ్మేవాళ్ళం ఒక నైటు రెండు రోజుల్లో కూడా. అలాంటి వ్యాపారాలు బాగా షాపులు ఎక్కువైపోయినాయి, బిజినెస్ కూడా బాగుండేది. దాంతో ఇప్పుడు దాదాపు వంద షాపులు తయారైనాయి mangalagiriలో.
అప్పట్లో మీరు ఏ షాపు ఏ పేరు మీద పెట్టారండి సు సుమారు?
Mummy daddy dress
ఆహా! ఓకే.
అంటే వ్యాపారాలు ఇప్పుడు బాగా తగ్గిపోయినాయి.
మీరు రెడీమేడ్ షాప్ పెట్టినప్పుడు అప్పట్లో mangalagiri మెయిన్ బజార్కి ఎటు ఏ ఊరు నుంచి వచ్చేవాళ్ళు ఎక్కువ మంది?
చుట్టుపక్కల అన్ని ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు. మన నియోజకవర్గం వరకు ఈ నిడమర్రు, నూతక్కి, రేవేంద్రపాడు, ఇవన్నీ కురగల్లు, బేతపూడి, ఇవన్నీ ఊళ్ళ నుంచి కూడా వచ్చేవాళ్ళు. ఇప్పుడు రైతులుగా రైతు వారికి కూడా బిజినెస్ బాగుండేదండి కొద్దిగా.
సార్, మీరు షాప్ ఓపెన్ చేసినట్టు ఇప్పుడు ఏదైతే మమ్మీ డాడీ పేరుతో ఓపెన్ చేసినప్పుడు mangalagiriలో ఇప్పుడు ఒక రెడీమేడ్ షాప్లో అసలు ఏమి లేవా?
తర్వాత తమ్ముడు వాళ్ళు ఓపెన్ చేశారు.
ఆహా.
తర్వాత తర్వాత పెరిగినాయి షాపులు. ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనభై షాపులు అయినాయి mangalagiri.
కానీ రెడీమేడ్ వ్యవస్థ mangalagiri ఏరియాలో ఎలా ఉందండి?
mangalagiri ఏరియాలో అంటే ఇప్పుడు ఆన్లైన్ దెబ్బకి చాలా కుదేలవుతుంది. చిన్న చిన్న షాపులు మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఇప్పుడున్న అద్దెలకు కానీ ఖర్చులకు కానీ మెయింటైన్ చేయలేకపోతున్నారు. కాకపోతే ఆహ్, ఎక్కువ ఇప్పుడంతా రెడీమేడ్ మీదే రెడీమేడ్ ప్రపంచం మీదే ఉంది కాబట్టి ఏదో ఆశ, ఆహ్, ఇవాళ కాకపోతే రేపు అమ్ముతాం, రేపు ఎల్లుండి అమ్ముతాం అని ఆశ తప్పితే ఆన్‌లైన్ దెబ్బకి మాత్రం చాలా చిన్న చిన్న షాపులు చాలా ఇబ్బంది పడుతున్నాయి.
ఇప్పుడు మీ Mangalagiriలో మీరు అసోసియేషన్‌కి సంబంధించి ఎన్ని ఉన్నాయండి మన ఏరియాలో Mangalagiri వరకైతే?
డెబ్బై ఐదు దాకా ఉన్నాయండి అసోసియేషన్‌కి సంబంధించి.
ఆ! ఆహా!
అసోసియేషన్‌లో లేకుండా ఇంకా చాలా షాపులున్నాయి.
హ్మ్.
హ్మ్. అవును.
ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఆ పండగ రెండు రోజులు ఉంటుందండి అంతే.
ఆహా!
ముందు నుంచి కొనేవాళ్ళు లేరు.
ఓకే.
రెడీ టు వీర్ కాబట్టి ఆ పండగ రెండు రోజులు పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో తీసుకెళ్తున్నారు, అయిపోతుంది అంతే. ఆ ఒక్కరోజు రెండు రోజులు బిజినెస్‌లోనే ఇదైపోతుంది.
అంటే పోటీ ప్రపంచం అనే కాదు.
పోటీ ప్రపంచం అంతే.